గురువారం నాటి దినఫలాలను తెలుసుకుందాం. ఇక గ్రహం అనుగ్రహం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, తిథి బహుళ త్రయోదశి 12:54 వరకు. తదుపరి చతుర్దశి నక్షత్రం పుష్యమి రాత్రి 1:10 వరకు. తదుపరి ఆశ్లేష వర్జ్యం ఉదయం 9:32 నుండి 11:06 వరకు. ఇక దుర్ముహూర్తం ఉదయం 9:59 నుండి 10:49 వరకు. తదుపరి 3:02 నుండి 3:52 వరకు. అమృత గడియలు రాత్రి 7:01 నుండి 8:35 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:47, సూర్యాస్తమయం 6:20. రాహుకాలం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 నుండి 7:30 వరకు. మేషం, వ్యయ ప్రయాసలు, బంధువులతో అకారణంగా వైరం, దూర ప్రయాణాలు, అనారోగ్యం, కుటుంబంలో కొన్ని సమస్యలు, వ్యాపారాలు, ఉద్యోగాలు నిదానిస్తాయి. వృషభం, పరిచయాలు విస్తృతమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యవహారాలలో విజయం, శుభవార్తలు వింటారు. వస్తులాభాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు పుంజుకుంటాయి. మిథునం, వ్యవహారాలలో అవాంతరాలు, కొత్త రుణయత్నాలు, ప్రయాణాలు రద్దు, ఆరోగ్య సమస్యలు, నిర్ణయాలలో మార్పులు, వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగా కొనసాగుతాయి. కర్కాటకం, శ్రమకు ఫలితం కనిపిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి, ప్రముఖులతో పరిచయాలు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఉత్సాహంగా సాగుతారు. సింహం, సన్నిహితులతో మాట పట్టింపులు, ఆకస్మిక ప్రయాణాలు, బంధువుల నుండి ఒత్తిళ్లు, మానసిక ఆందోళన, వ్యాపారాలు నిరాశపరుస్తాయి. ఉద్యోగాల్లో మార్పులు. కన్య, దూరపు బంధువుల కలయిక, విందు వినోదాలు, వస్తు వస్త్రలాభాలు, నూతన పరిచయాలు, ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో మీకు అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. తుల, ప్రముఖుల నుండి ఆహ్వానాలు, విద్య, ఉద్యోగ అవకాశాలు, చిన్ననాటి విషయాలు గుర్తుకు తెచ్చుకుంటారు. పనులు చకచకా సాగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు అనూహ్యంగా పుంజుకుంటాయి. వృశ్చికం, వ్యయప్రయాసలతో పనులు పూర్తి, దూర ప్రయాణాలు, అనారోగ్యం, కుటుంబంలో సమస్యలు, ఒత్తిళ్లు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో మరిన్ని బాధ్యతలు చేకూరుతాయి. ధనుస్సు, పనులు ముందుకు సాగవు. ఆలోచనలు నిలకడగా ఉండవు. నిర్ణయాలు మార్చుకుంటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. కుటుంబంలో సమస్యలు, వ్యాపారాలు, ఉద్యోగాలు మందగిస్తాయి. మకరం, వ్యవహారాలలో విజయం, దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. వాహనయోగం, ప్రముఖులతో చర్చలు సఫలమవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ఆశాజనకంగా ఉంటాయి. కుంభం, నూతన పరిచయాలు, సంతోషదాయకమైన సమాచారం అందుతుంది. విందు వినోదాలు, స్థిరాస్తి వృద్ధి, పనులు సకాలంలో పూర్తి, వ్యాపారాలు ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తగ్గుతాయి. మీనం, కొన్ని వ్యవహారాలు ముందుకు సాగవు. ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అనుకోని ప్రయాణాలు, అనారోగ్యం, కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి. వ్యాపారాలు ఉద్యోగాల్లో నిదానం అవసరం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.